హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIVE founders. మనం రీసెంట్గా నిన్న ఒక వీడియో చేసుకున్నాము. దాంట్లో మన దిలాన్ సార్ ఏవైతే చెప్పారో దాని గురించి మనం క్లారిటీ ఇచ్చాము. ఆయన ఒక లీడర్ పేరు చెప్పి మరి పర్సనల్గా ఆయన్ని కొన్ని మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా మనం ఆల్రెడీ చెప్పాము. మనం ఎవరి పేరు చెప్పలే. ఎందుకు చెప్పలేదంటే ఎంతైనా సరే అందరం ఒక కమ్యూనిటీ కాబట్టి ఇక్కడ ఆన్పాసివ్లో ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్క యూట్యూబరు, ప్రతి ఒక్క ఫౌండరు కూడా అందరూ కూడా ఒక కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీని బిల్డ్ చేసింది ఎవరు? మీరు కాదు, నేను కాదు, మన యాస్ సార్ బిల్డ్ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరి మీద గౌరవం అనేది మనకు ఖచ్చితంగా ఉంది, ఉండాలి. కానీ కొంతమంది వ్యక్తులు సగం సగం తెలుసుకొని సగం మంది చెప్పే ఇటువంటి మాటలు విని ఆన్పాసివ్ రాదు, ఆన్పాసివ్ ఫేకు, ఈ కంపెనీ ఏదో మోసం చేయడానికి వచ్చింది, అసలు ఈ కంపెనీ ఈ జీవితంలో రాదు అన్నట్టుగా కొన్ని పోస్టులు, కామెంట్లు ఇవన్నీ పెడతా ఉన్నారన్నమాట. దీనికి కారణం ఎవరు అనేది మనం మాట్లాడుకుందాము. అలాగే అసలు ఆన్పాసివ్ అనేది రావాలంటే అసలు ఏం జరగాలి అనేది కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఓకేనండి. వీడియో అనేది డిఫరెంట్గా ఉంటుంది, సబ్జెక్టు వింటే పూర్తిగా వినండి, వింటేనే అర్థమవుతుంది. ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా. మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా కమ్యూనిటీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆన్పాసివ్లో జాయినింగ్ అయ్యేటప్పుడు అప్పట్లో జూమ్ మీటింగ్లు వేస్తారు పెట్టేవాళ్ళు. ఆయన జూమ్ మీటింగ్లు పెట్టారు కాబట్టి చాలామంది అయితే జూమ్ మీటింగ్లు కండక్ట్ చేసి ఆన్పాసివ్లో చాలామంది లీడర్స్ అయితే ఫౌండర్ మెంబర్షిప్ కల్పించడం జరిగింది, మంచిది. కానీ వాళ్ళు నిజంగా ఆన్పాసివ్లో ఉన్న సబ్జెక్టు ఉన్నట్టుగా చెప్పారా లేదా కొంచెం వాళ్ళు మాడిఫై చేసి చెప్పారా అన్నది ఎవరైతే వాళ్ళ లీడర్స్ ఉన్నారో వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళకి తెలుస్తుంది. అంటే పర్సనల్గా నేనున్నాను, మా ఫ్రెండ్ నాకు జాయిన్ చేయించేటప్పుడు ఈ కంపెనీలో నువ్వు ఒక్కసారి ప్యాకేజ్ కడితే చాలు యాభై ప్రొడక్ట్స్ కూడా నీకు వచ్చేస్తాయని చెప్పాడు. ఓకేనా. అంటే నాకు నాకు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో, నన్ను జాయిన్ చేయించిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా జరిగిందన్నమాట. కేవలం ఒక్కసారి ప్యాకేజ్ కడితే చాలు యాభై ప్రొడక్ట్స్ కూడా నీకు వచ్చేస్తాయి, కంపెనీలో ఎన్ని ప్రొడక్ట్స్ లాంచ్ అయినా సరే అన్నీ కూడా నీవు ఫ్రీగా వాడుకోవచ్చు, దాని ద్వారా నీకు చాలా కమిషన్ వస్తుంది, కేవలం ఒక టెన్ పర్సెంట్ వచ్చినా నీ జీవితం సెట్ అయిపోతుంది అని చెప్పి ఈ టైప్లో అయితే నన్ను మోటివేట్ చేసి అప్పట్లో జాయిన్ చేయడం జరిగింది. అప్పటికి నేను ఒక రెండు మూడు వాటిలో ఆన్పాసివ్ కంపెనీ ఏంటి అనేది చెక్ చేశాను. అంటే నేను జాయిన్ అయినప్పుడు కేవలం మనకి గో ఫౌండర్స్ అనే ఒక వెబ్సైట్ మాత్రం ఉందండి, ఓ ఫౌండర్స్ కూడా లేదు. ఓకేనా. ఓ ఫౌండర్స్ కానీ దాని తర్వాత బుర్జ్ ఖలీఫా మీద ఆఫీసులు కానీ ఇవన్నీ నేను జాయిన్ అయిన తర్వాత ఒకటి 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 ఇంప్లిమెంట్ అయినాయి. అది నా అదృష్టం అని నేను చాలాసార్లు అనుకున్నాను. ఎందుకంటే నేను జాయిన్ అయిన తర్వాత కంపెనీలో మార్పులు చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అంతకన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళకి అటువంటి ఏమీ లేవు. కానీ ఏమీ లేని టైంలోనే అన్నీ ఊహించుకొని ఏం జరుగుద్దో ముందే ఎక్స్పెక్ట్ చేసి చాలామంది కేవలం ఒకసారి ప్యాకేజ్ కడితే చాలు అన్ని ప్రోడక్ట్స్ వస్తాయని చెప్పారు. కానీ రియాలిటీ పరంగా అలా ఉందా అంటే కాదు. మనం ఓ కనెక్ట్కి ఒక ప్యాకేజ్ తీసుకోవాలి, ఓ ట్రాకర్కి ఒక ప్యాకేజ్ తీసుకోవాలి, ఓ అకాడమీ వస్తే దానికి ఒక ప్యాకేజ్ తీసుకోవాలి. ఇలాగ ఎన్ని ప్రొడక్ట్స్ వస్తే అన్ని రకాల ప్యాకేజీలు మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు. ఆన్పాసివ్ అనేది ఎప్పుడు కూడా ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు, ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి బయటపడింది.
అంటే గతంలో ఉండి ఉండొచ్చు, అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి దాకా మాత్రమే ఆన్పాసివ్ అనేది లీడర్ బోర్డులని లెవెల్స్ అని ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత మన యాస్ సార్ కంపెనీని జెన్యున్గా తీసుకెళ్దాము, ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వచ్చినా సరే కంపెనీని నిలబడేలాగా ఉండాలనే ఒక ఉద్దేశంతో అవన్నీ తీసేసి అప్లేట్ సిస్టమ్ తెచ్చారు. అప్లేట్ సిస్టమ్ తెచ్చినప్పుడు కూడా చాలామంది లీడర్స్ అయితే ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే మరి వాళ్ళకి లెవెల్స్లో ఎక్కువ మంది ఉన్నారు, డైరెక్ట్గా ఎక్కువ మంది లేరు. ఇప్పుడు నేను మిమ్మల్ని జాయిన్ చేశా, మీరు పది మందిని జాయిన్ చేశారు, ఆ పది మంది నుంచి నాకు కమిషన్ వస్తుందని తెలిసినప్పుడు నేను భయపడాల్సిన అవసరం ఏముంది? అలాగే ఆ పది మంది ఇంకో పది మందిని జాయిన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు ఇన్కమ్ వస్తే నేను భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఈ అఫిలియేట్ సిస్టంలో ఏమవుతుందంటే కేవలం నేను డైరెక్ట్గా మిమ్మల్ని తెచ్చుకుంటే మీ దగ్గర నుంచి మాత్రమే నాకు కమిషన్ వస్తుంది, మీరు వేరే వాళ్ళని తెచ్చుకుంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు కమిషన్ రాదు. ఓకేనా? కాబట్టి చాలామంది ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకోవడం చేత అవన్నీ కొద్దిగా భంగం కలిగినాయి. కాబట్టి అప్పటికప్పుడు చాలామంది గ్రూపులో లింక్స్ పెట్టుకొని వాళ్ళ కింద పెండింగ్ ఐడీల ద్వారా యూజర్స్ని తెచ్చుకొని హైలైట్ అవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా తెచ్చుకున్నారు తప్ప అప్పుడు కూడా అప్పుడు కూడా ఏం చెప్పాలి సరిగ్గా అప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది చెప్పలేదు అన్నమాట. మీ దగ్గర పది ఐడీలు ఉంటే పది ఐడీలు తీసేసుకోండి, ఇరవై ఐడీలు ఉంటే ఇరవై ఐడీలు తీసుకోండి అని చెప్పారు. చెప్పడం వరకు వాళ్ళ బాధ్యత, కానీ కట్టిన వాళ్ళు అస్సలు ఆలోచించలేదండి. ఎందుకంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, డబ్బులు ఎక్కువ వస్తాయని ఎవరికైనా ఆశ ఉంటుంది కాబట్టి ఎక్కువ వస్తాయని ఒక ఆనందంతోనో ఆతృతతోనో చాలామంది వాళ్ళకున్న రేంజ్ని దాటి, అంటే వాళ్ళు కట్టుకోగలరా లేదా అనేది దాటి ప్యాకేజీలు కట్టుకోవడం ఇవన్నీ చేయడం జరిగింది. దానివల్ల కొంతమంది కొన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరిని అడగాలో తెలియక మనకి చాలామంది అయితే కామెంట్స్ చేస్తారు, మేము కొంచెం అప్పుల్లో ఉన్నామండి, మేము కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నామండి, కంపెనీ గురించి వెయిట్ చేస్తున్నామండి, అసలు ఆన్పాసివ్ ఎప్పుడు కల్లా వస్తుందండి, అసలు వస్తుందా రాదండి అని ఈ రకమైన క్వశ్చన్స్ అనేవి మన కింద రేజ్ చేస్తున్నారు. ఓకేనా? వీళ్ళు ఒక రకమైన మెంబర్స్ మన ఆన్పాసివ్లో. ఇంకా రెండో మెంబర్స్ ఉన్నారు. ఆ రెండో మెంబర్స్ ఎవరంటే ఎవరైతే ఈ అతిగా మాట్లాడే వ్యక్తులు, దీని పేర్లు చెప్పట్లేదు, ఎవరిని ఉద్దేశించి కూడా నేను పర్టికులర్గా ఒకరిని టార్గెట్ చేయట్లేదు. ఎవరైతే సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా, సరైన నాలెడ్జ్ లేకుండా ఇష్టం వచ్చిన డేట్లు, ఇష్టం వచ్చిన టయాలు, ప్లస్ అవి కాకుండా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని గొప్పలు చెప్పుకుంటున్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది ఉన్నారు. ఒకరు ఒకరిద్దరు పేర్లు చెప్పేసి వాళ్ళు ఒకరిద్దరిని మనం బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. చాలామంది ఉన్నారు ఇక్కడ. ఓకేనా? అది ఎవరనేది జనాలకు తెలుసు. మళ్ళీ నేను పర్టికులర్గా పేర్లు చెప్పి ఊర్లు చెప్పి ఏదో నేను హైలైట్ అవ్వాలని అవసరం నాకు లేదు. నిన్న కూడా నేను అదే చెప్పాను. నిజంగా నేను ఆ యొక్క వ్యక్తి పేరు చెప్పి ఆ యొక్క వ్యక్తి ఫోటో పెట్టుకుంటే నిన్న నాకు ఈజీగా ఒక ఇరవై వేలు వ్యూస్ వచ్చాయి. మరి నేను ఎందుకు పెట్టలా? నాకు పక్కనోడి పేరు వాడుకొని వ్యూస్ సంపాదించాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీ అందరికీ అది అర్థం కావాలి. నేను దిలాన్ సార్ అప్డేట్ అని చెప్పాను, కానీ దిలాన్ సార్ చెప్పిన వాటిలో పేర్లు ఊర్లు ఏం చెప్పలే నేను. ఎందుకు చెప్పలేదంటే ఒకరిని మాత్రమే టార్గెట్ చేసి అనడం సరైన పద్ధతి కాదు అని నాకు తెలుసు కాబట్టి. కొంతమంది గొర్రెబిడ్డలు ఉన్నారన్నమాట. నిన్న ఒక ఇద్దరు ఫోన్ చేశారు, మన దగ్గర వాళ్ళ దగ్గర మన నెంబర్ లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఫోన్ చేసి పలానా వ్యక్తి గురించి నువ్వు ఎందుకు తక్కువ చేస్తున్నావు అన్నాడు. నేను ఒకటే అన్నా, మీరు సరిగ్గా వీడియో వినడం వచ్చా మీకు, పేరు ఎక్కడే నేను చెప్పానా? డైరెక్ట్గా దిలాన్ సార్ ఆయన యూట్యూబ్లోనే పేరు చెప్పాడు. ఆయన నేను పేరు చెప్పలే. ఎందుకు పేరు చెప్పలేదు? నేను ఎంతో కొంత గౌరవం నాకు ఉంది కాబట్టి నేను పేరు చెప్పలే.
ఓకేనా అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పి అయితే నేను చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు చెప్పిన ఆయన చేసిన ఆయన ఏమీ రెస్పాండ్ అవ్వలేదు ఇక్కడ. ఎందుకంటే పలానా దిలాన్ సార్ నన్ను ఇచ్చేసాడని చెప్పి ఆయనే రెస్పాండ్ అవ్వలేదు. కానీ వీళ్ళకి మధ్యలో ఎందుకు కాలుతుందంటే బిల్డప్ బాబాయ్ లాంటి వాళ్ళు మాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్ పేస్ని బిల్డ్ చేసింది ఎవరు? మన యాస్ సార్ చేశారు. దాంట్లో కీ రోల్ పాటిస్తుంది ఎవరు? దిలాన్ సార్ ఉన్నాడు, మాడేడి గమో, రెడ్ రెఫరెండ్, వీళ్ళందరూ కూడా మెయిన్ రోల్ పాటిస్తారన్నమాట. మరి దిలాన్ సార్ నేను లాస్ట్లో ఏం చెప్పాడు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పేస్ అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు వేరే బిజినెస్ అంటే మీ సొంత బిజినెస్లు ఏమైనా ఉంటే వాటిని డెవలప్మెంట్ చేసుకోండి, లేదా ఎవరైనా సరే కొంచెం మార్కెటింగ్ చేసే వ్యక్తులు అయితే వేరే మంచి ప్రోడక్ట్స్ ఏమైనా వస్తే చెప్పుకోండి అని చెప్పాడు. అది వాళ్ళ ఒపీనియన్. అది అంటే మీరు చేసుకుంటారా చేయరా అనేది మీ ఒపీనియన్, అంతేకాని ఖచ్చితంగా చెయ్యండి అని చెప్పి ఆయన ఏం ఫోర్స్ చేయలే. ఇంకా దాన్ని కూడా కొంతమంది అయితే నెగిటివ్ చేయడం జరుగుతుంది. దిలాన్ మళ్ళీ టెలిగ్రామ్ గ్రూప్ పెట్టాడు, మళ్ళీ దానివల్ల కొన్ని కోట్లు సంపాదిస్తారని. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. ఎందుకంటే దాదాపు ఆరేడు సంవత్సరాలు వెయిట్ చేశారు. నేను కూడా దాదాపు మూడు మూడు సంవత్సరాల తర్వాత చెప్తున్నా దేని గురించైనా. నా వీడియోలు చెక్ చేసి తెలుస్తుంది కదా, మూడు సంవత్సరాల దాకా నేను ఒక్కదాని గురించి కూడా చెప్పలే. అంటే ఒక ప్రోడక్ట్ గురించి కానీ, మీరు లోన్లు తీసుకోండి అని కానీ, అదే ఇదే నేను దేని గురించి కూడా ఒక్క టాపిక్ కూడా చేయలే. మరి ఎందుకు చేయలేదంటే మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత నేను చెప్తున్నా ఏదైనా. అంతేగాని యూట్యూబ్ డెవలప్మెంట్ అయింది డెవలప్మెంట్ అయింది కాబట్టి చెప్పాడంటే మీ అందరికీ ఒక అవకాశం ఇస్తున్నానండి. ఎవరైతే నన్ను తిట్టి బిల్డప్ ఇస్తున్నారో, అంటే యూట్యూబరే అని చీప్ అనుకుంటున్నారో, మీ అందరికీ సవాల్. కేవలం ఒక నెల రోజుల్లో పదివేలు సబ్స్క్రైబర్లు తెచ్చుకోండి దమ్ముంటే. ఎవరికైనా సరే, లీడర్ అయినా సరే, లేకపోతే ఎటువంటి వ్యక్తి అయినా సరే, మీకు మా మార్కెటింగ్లో తోపులు అనుకున్నా సరే దమ్ము. ఈ వీడియోలో చెప్తున్నా, పదివేలు సబ్స్క్రైబర్స్ ఒక నెలలో తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత యూట్యూబ్లో ఎన్ని కష్టాలు పడాలి ఏంటి అని తెలుసుకోండి. అలాగే మీరు కామెంట్స్ ఆన్ చేసుకోండి దమ్ముంటే, ఓకేనా. కామెంట్స్ ఆన్ చేసుకోకుండా కామెంట్స్ ఆఫ్ చేసేసుకొని మీకు వచ్చిన సొలు డైలాగులు దాంట్లో చెప్పేస్తే విన్న వాళ్ళు ఎదలవుతారు తప్ప ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు నేను కామెంట్స్ ఆన్ చేసుకుంటా, తిట్టినా పోకుండా నాకు అన్ని కామెంట్స్లో కనిపిస్తే నేను ప్రతి ఒక్కటి చదువుతా. మీలాగా రెస్పాన్సిబిలిటీ లేని పర్సన్ కాదు నేను, రెస్పాన్సిబిలిటీ ఉంది. ప్రతి కామెంట్ చదువుతాను, చూస్తాను, నాకు తెలిస్తే రిప్లై ఇస్తా. మీరు ఎవరికి సాయం చేస్తున్నారు? అప్పట్లో ప్రాబ్లమ్స్ వస్తే ఓఎస్లో లాగిన్ ప్రాబ్లమ్స్ వస్తే ఎవడు చేశాడు, ఏ లీడర్ చేశాడు? అప్పట్లో పాస్వర్డ్లు మార్చుకోవాలనుకుంటే ఏ లీడర్ వచ్చి చెప్పాడు? ఓ కనెక్ట్ ఏ రకంగా కండక్ట్ చేసుకోవాలి, ఓ కనెక్ట్లు ఎలా జాయిన్ అవ్వాలి ఎవరు చెప్పారు? నేను చెప్పాను అన్నీ. నేనంటే నేను ఒక్కనే కాదు, నాతో పాటు తోటి యూట్యూబర్లు చాలామంది చెప్పారు. జెన్యున్గా ఉన్న యూట్యూబర్లు కూడా మీరు ఇలా అనడం వల్లే వాళ్ళు చాలామంది వీడియోలు చేయడం మానేశారన్నమాట, ఓకేనా. కాబట్టి ఇక్కడ రియాలిటీ పరంగా కంపెనీ ఎప్పుడు వస్తుంది, ఏంటి, నమ్మాలా వద్దా అంటే ఒకటేనండి, కంపెనీ అయితే ప్రజెంట్ జెన్యున్గానే ఉంది, కంపెనీ ఎక్కడికి పారిపోలేదు. యాజ్ సార్ నోటితో నేను వచ్చి చెప్పారు కదా, I'm here, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఎక్కడే ఉన్నానని చెప్పి ఆయన నోటితో మీకు చెప్పడం జరిగింది. అలాంటప్పుడు మనం భయపడాల్సిన పనే ఉందండి.
గత మూడు నెలల బట్టి అప్పుడు మనకు ఓఎస్ఏ లేదు, అప్పుడు కూడా మనం చాలా ధైర్యంగా ఉన్నాం. ఇప్పుడు ఓఎస్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది, ఆల్రెడీ ఓ కనెక్ట్ అనేది లోడింగ్ జరుగుతుంది. చాలామంది ఇది కూడా అపోహ కింద స్ప్రెడ్ చేస్తున్నారు. ఓ కనెక్ట్ లోడింగ్ అంటే ఏంటండి? లోడింగ్ అంటే ఇన్స్టాల్ జరుగుతుంది అండి, దాని లోపల ప్రాసెస్ అనేది ఇన్స్టాలేషన్ అనేది జరుగుతుంది అని. అంతేగాని మనకు లాంచింగ్ అని పెట్టలేదు ఆయన. లోడింగ్కి లాంచింగ్కి చాలా తేడా ఉంటుంది, అర్థం చేసుకోండి. నేను కూడా ఆ రోజు చెప్పాను, ఎటువంటి డేట్లు టైలు అక్కడ లేవు, జస్ట్ లోడింగ్ అని మాత్రం ఆయన పెట్టారు అని. ఓకేనా? కాబట్టి నిన్న వీడియోలో చెప్పాను, నిన్న వీడియోలో కూడా చాలామంది సగం చూసి సగం చూడలేదేమో. నా ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనిపిస్తే, నేను చెప్పే మీకు ఇబ్బంది లేదు అనిపిస్తేనే నా ఛానల్ చూడండి, ఇబ్బంది అనిపిస్తే చూడొద్దు. అంతేగాని నువ్వు యూట్యూబ్ వీడియోలు చేయడం మాని, నువ్వు అది మాని ఇది మాని అని చెప్పడానికి మీరు సరిపోరండి. ఎందుకంటే మూడు సంవత్సరాలు కష్టం ఇది. ఒక అందుకే చెప్తున్నాను కదా, దమ్ముంటే ఒక పదివేల సబ్స్క్రైబర్స్ ఒక నెలలో తెచ్చుకోండి. ఎవరికైనా ఛాన్స్ ఇస్తున్నా, ఎంత పెద్ద లీడర్కైనా సరే ఛాన్స్ ఇస్తున్నా. ఎందుకు మరి నెల రోజులు ఇస్తున్నావు, ఎక్కువ కాలం వచ్చా అంటే, మరి మీ దగ్గర లక్ష లక్షల టీం ఉంది కదా, మీ దగ్గర వేల టీము లక్షల టీం ఉన్నప్పుడు కనీసం పదివేలు తెచ్చుకోలేరా? తెచ్చుకుంటే తెలుస్తుంది బాధ. అర్థమైందా? మాటలు చెప్పడం ఎవరైనా చెప్తారండి, చేతల్లో ఎవరు చేయగలరు అనేది దాన్ని బట్టి తెలుస్తుంది. అప్పుడు యూట్యూబర్ కష్టాలు ఏంటి, యూట్యూబ్లో కామెంట్స్ ఆన్ చేసుకోవాలి మీరు. అప్పుడప్పుడు నాలా డేర్గా లైవ్లు పెట్టాలి, పది మందితో మాట్లాడించాలి. అంతేగాని మీ సోదే వినాలి, మీరు చెప్పేదే వినాలంటే కావద్దు ఇక్కడ. ఓకేనా? ఎందుకంటే మీరు ఎవరికి గౌరవం ఇవ్వట్లా, మీకు మీరే తోపులు అనుకుంటున్నారు. కానీ కొంతమంది ఇక్కడ వ్యక్తులు ఉన్నారు, నేను తోపు అని నన్ను అంటారు అనమాట. నేను తోపు అని తురుముగానని నా డప్పు నేను కొట్టుకోవడం కాదండి, ఇక్కడ రియాలిటీ మాట్లాడుతాను నేను. నేను అన్ని మాట్లాడేది నిజాలే, ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, మీ దగ్గర ఏమున్నాయి? ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి నేను ఈ ఛానల్ ద్వారా చాలామందికి ఉపాధి కల్పించాలని చాలా రకాల బిజినెస్ ప్లాన్లు చేస్తున్నాను. అంటే డబ్బులు పెట్టకుండా చేసే ప్లాన్స్ ఉన్నాయి, కొన్ని డబ్బులు పెట్టే ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఎవరి దానికి అంటే ఎవరికి సెట్ అయ్యే విధంగా వాళ్ళైతే దాంట్లో అవుతారండి. ఆల్రెడీ నేను కంప్యూటర్స్ ల్యాప్టాప్స్ సంబంధించిన సేల్స్ గ్రూప్ అనేది క్రియేట్ చేసాం. దాంట్లో కొంతమంది అయితే కొన్ని రకాలుగా అమౌంట్లు ఆల్రెడీ తీసుకున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు హ్యాపీ, నా వల్ల వాళ్ళు రూపాయి సంపాదించారని నాకు హ్యాపీ అన్నమాట. అలాగే ఇంకా చాలా వస్తూ ఉంటాయి, చాలా ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి, చాలామంది సంపాదించుకుంటారు. ఎవరైతే నా మీద రాళ్ళు వేస్తున్నారో నాకు ఎటువంటి ప్రా ప్రాబ్లం లేదు. ఆ రాళ్ళని మైలు రాళ్ళుగా మార్చుకునే అవకాశం నాకు ఉంది. కాబట్టి నేను దేన్ని పట్టించుకోను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఖచ్చితంగా మంచి సబ్జెక్ట్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను నా వంతు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎటువంటి ప్రాబ్లం కూడా నాకు లేదు. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you all.